శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనమందరం లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటాం. కొందరు నిత్య పారాయణగా కూడా చేస్తూ ఉంటారు. అయితే కొన్ని స్తోత్ర కదంబాల్లో ఏముందంటే అంగన్యాస కరన్యాసాలతో పాటు దిగ్బంధనము ఇవన్నీ ఉన్నాయి. అయితే ఒక గుడికి నేను వెళ్ళినప్పుడు అక్కడ లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉంటే అందులో బుక్లో ఎలా అయితే అంగన్యాస కరన్యాసాలు దిగ్బంధం ఇలా అనుకుంటూ ఉందో అలాగే యథావిధిగా చదువుతూ లలితా సహస్రనామ పారాయణ చేస్తూ ఉన్నారు. నాకు మనసులో సందేహం వచ్చింది, అంగన్యాస కరన్యాసాలు అందరూ చేయొద్దు కదా, మరి ఇక్కడ చేస్తున్నారు, ఇలాగే చదువుతూ ఉన్నట్టున్నారు అనిపించి నేను వేద పండితుల్ని అడగడం జరిగింది. ఏమని అంటే, ఇలా అంగన్యాస కరన్యాసాలు అందరూ చదవచ్చా గురువు గారు, దిగ్బంధం ఇలా అన్ని చేసుకోవచ్చా అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, శ్రీ విద్యలో ఏదైనా మంత్రము అంటే బాలా మంత్రం కానీ లలితాదేవికి సంబంధించిన ఏదైనా ఒక మంత్రం ఉన్నప్పుడే ఈ దిగ్బంధనము అంగన్యాస కరన్యాసాలు చేసుకోవాలి. అందువల్ల అంగన్యాస కరన్యాసాలు దిగ్బంధం అందరూ చేయకూడదు అని చెప్పారు. ఇలా అంగన్యాస కరన్యాసాలు చేసుకొని దిగ్బంధం చేసుకున్నామంటే అమ్మవారి శక్తిని మన శరీరంలోకి ఆపాదించుకున్నట్టు. దిగ్బంధనం అంటే ఆ మంత్రం ఏదైతే చేస్తున్నామో అది చేస్తున్నంతసేపు అమ్మవారి రక్షణ వలయం మన చుట్టూ ఏర్పరచుకున్నట్టు. ఈ దిగ్బంధం చేసుకున్న తర్వాత స్తోత్రం అంతా అయిపోయింది, మంత్రం అంతా చేయడం అయిపోయింది. అయిపోయాక మనం దిగ్విమోకనం కూడా చేయాలి. కానీ అందులో దిగ్బంధం మాత్రమే ఇచ్చారు, దిగ్విమోకనం కూడా లేదు. కాబట్టి శ్రీ విద్యలో ఏదైనా మంత్రం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ అంగన్యాస కరన్యాసాలు దిగ్బంధనం ఇలా ఇవన్నీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం స్తోత్రం అంతా చదువుతాము, చదివి మన పనులు మనం యథావిధిగా చేసుకుంటూ ఎక్కడికంటే అక్కడికి వెళ్తూ ఉంటాం. బాత్రూమ్కే కానీ లేకుంటే వెళ్ళని చోటుకు కానీ అన్ని చోట్లకు వెళ్తూ ఉంటాము. వెళ్ళినప్పుడు అమ్మవారి యొక్క శక్తిని మనలోకి అంగన్యాస కరన్యాసాల ద్వారా దిగ్బంధనం ద్వారా మనలోనికి ఆపాదించుకున్నాం కదా, అమ్మవారి శక్తి కూడా మనతో వస్తుంది. బీజ మంత్రాలతో అమ్మవారి శక్తిని అంగన్యాసాలు కరన్యాసాలు చేస్తూ ఆపాదించుకున్నాం కాబట్టి. అలా చేసినప్పుడు మనకు సత్ఫలితాలకు బదులు వ్యతిరేక ఫలితాలు వస్తాయి. తెలియకుండా చేయడం వేరు, తెలిసి కూడా చేయడం మీరే అర్థం చేసుకోండి. పోనీ ఆ బుక్కులో దిగ్విమోకనమైనా ఉందా అంటే అది లేదు కదా. ఇప్పుడు ఏదైనా మంత్రం తీసుకున్నా అంతే, ఉపాసకులు అమ్మవారి శక్తిని వాళ్ళకి ఏదైతే మంత్రం ఇస్తారో ఆ మంత్రం ద్వారా అంగన్యాసాలు కరన్యాసాలు దిగ్బంధనం ఇవన్నీ చేసుకొని మంత్రజపం వాళ్ళు ఎంతైతే చేయాలనుకుంటున్నారో ఆ నిర్ణీత సంఖ్య వరకు చేసి దిగ్విమోకనం కూడా చేసుకుంటారు.
అయితే మంత్రం చేసే అప్పుడు ఈ అంగన్యాసాలు, కరన్యాసాలు, దిగ్బంధనం ఇది ఎందుకు, ఇవన్నీ ఎందుక అంటే మన చుట్టూ కొన్ని ప్రతికూల శక్తులు మనం మంత్రం చేయకుండా ఏదో ఒక ఇబ్బంది కలిగించాలని సూక్ష్మంగా చాలా ఉంటాయి నెగిటివ్ శక్తులు మన చుట్టూ. అందువల్ల ఆ అమ్మవారి శక్తిని మన చుట్టూ రక్షణ వలయంగా ఏర్పరచుకొని మంత్రం చేసి మంత్రమంతా పూర్తయ్యాక దిగ్విమోకనం చేసుకుంటాం. ఎందుకంటే అమ్మని మనం ఎక్కడికంటే అక్కడికి బీజమంత్రయుక్తంగా మనలోనికి ఆపాదించుకుంటాం కదా, అలా తీసుకెళ్ళకూడదు. మరి అమ్మ మనతో ఉండరా దిగ్విమోకనం చేసుకుంటే అంటే అమ్మ ఎప్పుడూ మన హృదయంలో స్థిరంగా ఉంటూనే ఉంటారు. అమ్మని మనం బీజమంత్రాలతో ఆహ్వానించడం వేరు, అమ్మ మనతో ఉండడం వేరు. అమ్మ సూక్ష్మంగా ఎప్పుడు మనతోనే ఉంటారు. కాబట్టి ఇంక నుంచి అమ్మవారి ధ్యాన శ్లోకం నుంచి లలిత సహస్రనామ పారాయణ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అక్కడి నుంచి చేసుకుంటూ యథావిధిగా చేసుకుంటే మంచిది. అమ్మ పైన మనకు ప్రేమ అంతగా ఉన్నప్పుడు అమ్మే మనం అవుతాం, మనమే అమ్మ అవుతాం కదా. అమ్మ మనతో ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, ప్రతి పనిలో ఉంటారు, ప్రతి చర్యలో ఉంటారు. కాబట్టి ఇక నుంచి లలితా సహస్రనామ పారాయణ ఎలా చేయాలి అంటే ధ్యాన శ్లోకం నుంచి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అని చెప్పి అక్కడ నుంచి యథావిధిగా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ల ద్వారా తెలియజేయండి. నా వీడియో గనక మొదటగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ లలితా పరాభట్టారిక చరణారవిందార్పణమస్తు. స్వస్తి.